హలో గాయ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మష్రూమ్ ఫ్రైడ్ రైస్. ఎంతో ఈజీగా, సింపుల్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే చాలా క్విక్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది ఒక 5 to 10 మినిట్స్లోనే మనకి ఫ్రైడ్ రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనం పొద్దున్నే లేచి ఎక్కువసేపు వంటగదిలో ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. సో అందుకని చెప్పి నేను ఈ రెసిపీని అయితే మీకు చూపిస్తున్నాను. చాలా తేలిగ్గా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ రెసిపీని ఎలా చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మనం కొంచెం క్యాబేజ్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. క్యాబేజ్ని కట్ చేసుకున్న తర్వాత క్యాబేజ్ని లైట్గా వేయించుకొని అందులో ఒక ఎగ్ని అయితే వేసేసి వేయించేసుకోండి. మనకి ఎగ్ కూడా పచ్చివాసన పోయేదాకా నీట్గా అయితే వేయించుకోవాలి. అలాగే ఎగ్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగా మష్రూమ్స్ని అయితే పీల్ తీసేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయితే పీల్ తీసేయచ్చు. అది ఎలా తీయాలి అనేది కూడా నా యూట్యూబ్ ఛానల్లో అయితే నేను వీడియోని అయితే పోస్ట్ చేశాను. గుంటూరు పిల్ల వ్లాగ్స్లోకి వెళ్ళి అది కూడా అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే అలా పీల్ తీసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని మష్రూమ్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసిన మష్రూమ్స్ని ఈ ఎగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఎగ్ వేయించిన తర్వాత అందులో ఆ మష్రూమ్స్ని కూడా వేసి ఒక 2 to 3 minutes వేయించితే సరిపోతుంది. అందులో కొంచెం వాటర్ అయితే వస్తే మష్రూమ్స్లో నుంచి మనం వేయించేస్తే సరిపోతుంది, నో ప్రాబ్లం. అలాగా మష్రూమ్స్ని కూడా వేయించేసుకున్న తర్వాత అందులో రైస్ వేసేసి కొంచెం సోయా సాసు, ఉప్పు, కారం అండ్ అలాగే మసాలాలు ఏమన్నా కావాలి అంటే గరం మసాలా అలా ఏమన్నా అయితే వేసుకోవచ్చు. వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసుకున్నామంటే చాలు. చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోతుంది మనకి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనేది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా తినొచ్చు, లేదా లంచ్ బాక్స్లోకైనా పెట్టుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా అదిరిపోయిందండి. మరైతే చూసారు కదా, ఇంత సింపుల్ అండ్ ఈజీ టేస్టీ రెసిపీని అయితే మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి. నాకు తెలిసి డెఫినెట్గా అయితే మీకు కూడా అయితే నచ్చుతుంది, ఎందుకంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.